ముందుగా మీడియా వారందరికీ thank you so much for coming here. And also Zee five నుంచి చాలా కొత్త టాలెంట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తారు, చాలా మంచి స్క్రిప్ట్స్ని ఎంకరేజ్ చేస్తారు అండ్ కొత్త డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఓన్లీ టీమ్నే కాకుండా ఆడియన్స్కి కూడా చాలా మంచి ప్రాజెక్ట్స్ని డెలివర్ చేస్తూ ఉంటారు. Thanks to Zee five for giving us this wonderful projects. అంటే మేము చూసినప్పుడు కూడా వా వా అని అని అనిపిస్తుంది, ఎందుకంటే ఈ మధ్యకాలంలో థియేటర్స్కి చాలా అరుదుగా వెళ్తూ ఉంటాము. But I watch every film. But ఇంట్లోనే మన కంఫర్ట్కి లైక్ పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి చూసుకోవడానికి ఇలాంటి ఎంటర్టైనర్స్ని ఇస్తున్నందుకు thank you. And especially ఈరోజు నేను సందేశ్ తరపు నుంచి కాకుండా స్వాతి తరపు నుంచి వచ్చాను. Because when he said ఒక ఫీమేల్ డైరెక్టర్ చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ అనగానే I was like అవునా అని చెప్పి. నాకు ఒక ప్రాజెక్ట్ బాగుంది అనేది ఎలా తెలుస్తుంది అంటే ట్రైలర్ కన్నా ముందే సందేశ్ వర్క్ నుంచి రాగానే the excitement he has and నాతో షేర్ చేసుకునే విధానం, you know ఎంత బాగా చేస్తున్నారో, అమ్మాయి ఎంత బాగా డైరెక్ట్ చేస్తుంది, బాగా వస్తుంది, సినిమాటోగ్రఫీ అద్భుతంగా వస్తుంది అన్నప్పుడు I was like wow super అని చెప్పి. కానీ ఈరోజు ట్రైలర్ చూసిన తర్వాత ఎంత బాగా అనిపించింది అంటే like wow, it's like very good. అంటే మన తెలుగులో చాలా అరుదుగా వచ్చే ప్రాజెక్ట్స్ ఇలాంటివి అండ్ దాన్ని ఇంత బాగా తీర్చిదిద్దారు కెప్టెన్ ఆఫ్ the ship మా డైరెక్టర్ గారు. And also music, background score, అక్కడ కూర్చుని ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చే ప్రతి సిచ్యువేషన్లో అలాగే నవ్వుతూ ఎక్సైట్ అవుతూ ఇలాంటి ఎంటర్టైనర్సే కదా మనకు కావాల్సింది లైక్ యాజ్ అన్ ఆడియన్గా. అండ్ ఆర్టిస్టుల గురించి మాట్లాడాలంటే ప్రియాంక నాకు ఎప్పుడు చాలా క్యూట్గా మోడర్న్గా ఇలానే చూస్తాను అనమాట తన్ని. బట్ ఈరోజు అక్కడ స్క్రీన్ పైన చూస్తే క్యారెక్టర్లో అలా ఇన్వాల్వ్ అయిపోయారు, చాలా బాగా చూపించారు. అండ్ అలీరేజా నాకు ఆల్మోస్ట్ బిగ్ బాస్ నుంచి తెలుసు. I know how hard working he is. ఎప్పుడు చూసినా కష్టపడుతూనే ఉంటారు. ఒక కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది కదా ఒకరి తత్వం, కష్టపడే తత్వం ఎలా ఉంటుందో. ఆ బిజినెస్ అన్నీ చూసుకుంటున్నా సరే ఆ ప్యాషన్ అనేది ఎప్పుడూ వదులుకోవద్దు. I know you won't, but he's an amazing artist. And అలాగే ఉత్తేజ్ గారు చాలా మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారని ఇది అని చెప్పొచ్చు, చాలా బాగుంది క్యారెక్టర్ కూడాని. And now it comes to my lovable husband, so Varun Sandesh గారు. Varun Sandesh గారి గురించి మాట్లాడాలంటే చాలా చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే మా ఆయన కాబట్టి. అది కాకుండా నయనంలో తన క్యారెక్టర్ని నేను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట చూడడానికి. బింజ్ వాచ్ చేయాలన్న సిరీస్ ఏదన్నా ఉందంటే ఇది. ఎందుకంటే తన లుక్ ఎస్పెషలీ నాకు స్టైలింగ్, మంచి బట్టలు వేసుకుని నీట్గా రెడీ అయితే చాలా ఇష్టం సందేశ్. ఈ సినిమా ఈ సిరీస్లో స్వాతి గారు చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు మా ఆయన లుక్ని. సో అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And the way he emoted every expression, the trailer చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. And he keeps exciting all of us, not just my family, whoever he follows. చాలా బాగా అనిపిస్తుంది సందేశ్ చేసే ప్రతి ప్రాజెక్ట్. ఏది కూడా ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని పాయింట్అవుట్ చేయడానికి ఉండదు. He puts he gives hundred percent efforts. అది నాకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఒక వైఫ్కి ఇంతకన్నా ఏం కావాలి అంటే మా ఆయన గురించి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. And thanks to each and every one ఇలాంటి ప్రాజెక్ట్స్కి వర్క్ చేసి వీటిని బయటకు తీసుకొస్తున్నారు. అండ్ కొత్త డైరెక్టర్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది డ్రీమ్స్ అక్కడ ఆపేసుకుని ఉంటారు, బట్ ఇక్కడ వరకు తీసుకొస్తున్న జీ ఫైవ్ వారికి అండ్ ఎస్ఆర్టీ టీమ్కి thank you so much. And thank you so much for this opportunity. మా ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అంటారు ఎందుకు అంతసేపు మాట్లాడు అని చెప్పి, సో అందుకనే మైక్ ఇచ్చేస్తాను.
ఇంతకీ చూసారా మీరు వెబ్ సిరీస్ మొత్తం?
ఆహా, అలా ఎలా చూస్తాము మేము ఆడియన్స్ అండి.
లేదా? ఆ, ఏమో చూపించారేమో.
లేదు, మా ఆయన ఎలా ఎలా అంటే సందేశ్ ట్రైలర్ అక్కడికి వచ్చే చూడు, నువ్వు స్క్రీన్ పైనే చూడాలి.
లేదా? ఓ.
ఇప్పుడు మా ఇంట్లో హోమ్ థియేటర్ కొంచెం రిపేర్ వచ్చింది, నయనం రిలీజ్ అవుతుంది, నువ్వు అర్జెంటుగా రిపేర్ చేయించి మనం బింజ్ వాచ్ చేయాలి అని చెప్పి. And one more important thing ఏంటంటే ప్రతిసారి ఇలా ఎప్పుడన్నా వచ్చినప్పుడు అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి అని చెప్తాను. For the first time I'm saying, మీ ఇంటి కంఫర్ట్లో ఓటీటీలో మన జీ ఫైవ్ యాప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. సో ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా చూడొచ్చు. మేము కూడా అలాగే చూస్తాము. Thank you so much.